నిజస్వరూపం తెలుసుకుని ఇంట్లోంచి బయటకు గెంటేస్తున్న ప్రభావతిని అడ్డుకున్న బాలు మీనాకి క్షమాపణ చెప్పిన రోహిణి, షాక్ లో మనోజ్. ఇంతకు ప్రభావతి రోహిణిని బయటకు గెంటేయడానికి కారణం ఏంటి? అసలు ఏ విషయాన్ని తెలుసుకుంది ప్రభావతి? కల్పన డబ్బిచ్చిన విషయాన్నా, లేక చింటూ రోహిణి కొడుకనే విషయాన్నా? మరి ఏ విషయంగా ఇప్పుడు మీనా బాలు రోహిణిని అడ్డుకున్నారు? అలా చెయ్యకుండా ప్రభావతికి అడ్డుపడ్డారు. రోహిణి క్షమాపణ చెప్పటమేంటి? మరి మనోజ్ దేనికి షాక్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక సుగుణమ్మ అయితే ఇక రోహిణికి కాల్ చేసి రోహిణికి అయితే కాల్ చేసి విషయం చెప్తుంది. దాంతో రోహిణి టెన్షన్ పడుతూ ఉంటుంది. రోహిణి టెన్షన్ పడుతూ ఇక ఏం చేయాలా అని చెప్పని ఆలోచించి గబగబా మనోజ్ దగ్గరికి వెళ్ళి, మనోజ్, మనం మన షాప్లో కొనుగోలు చేసిన వాళ్ళకి రెఫ్రిజిరేటర్స్ కొనే వాళ్ళందరికీ కూడా హాట్ కెటిల్స్ ఇస్తున్నాం కదా, సో అది మనం వాళ్ళకి చెప్తేనే తప్ప తెలీదు. సో వాటిని మనం మన మార్కెటింగ్కి యూజ్ చేసుకుంటే అంటుంది. ఎలా అని అంటాడు మనోజ్ అయితే. ఎలా ఏముంది, ఆ కెటిల్స్ మీద ఎలాగూ మన లోగోస్ వేస్తాం కాబట్టి వాటిని స్కూల్స్లో ఇంకా హాస్పిటల్స్లో, మెయిన్లీ హాస్పిటల్స్లో కనుక మనం ఇచ్చామంటే వాళ్ళు మనకి పబ్లిసిటీ చేసినట్టు ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి పేషెంట్స్కి అవి యూజ్ అవుతాయి కాబట్టి వాళ్ళు కూడా ఏదైనా ఫర్నిచర్ కొనాలంటే మన దగ్గర కొనాలి అని చెప్పని అనుకుంటారు. అంటే గుడ్ స్ట్రాటజీ అనగానే సరే అయితే నేను ఒకటి రెండు కెటిల్స్ తీసుకొని హాస్పిటల్ దగ్గరికి వెళ్ళొస్తాను అంటుంది. ఇక అలా మొత్తం మీద ఆ చింటూ దగ్గరికి వెళ్ళటానికి ఒక దారి ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక రోహిణి హాస్పిటల్కి వెళ్ళేసరికి బాలు మీనా ఎదురొస్తారు. అలా వచ్చేసరికి ఏంటి పార్లర్ అమ్మా ఇటొచ్చావేంటి అని చెప్పనంటే, ఆ షాప్ పని మీద వచ్చాను నేను అని చెప్పని చెప్తుంది. మీరేంటి ఇక్కడున్నారు అనేసరికి మీనాకి బాగాలేదు కదా చూపించడానికి వచ్చాం. తీరా అదే టైంకి ఆ బామ్మగారు ఉన్నారు కదా, వాళ్ళ మనవడికి యాక్సిడెంట్ అయ్యేసరికి ఇక వాడికి ఆపరేషన్ జరుగుతుంటే కూర్చున్నామంటే, ఎవరు ఎవరి గురించి చెప్తున్నావు బాలు అంటుంది. మా చింటుగాడు ఉన్నాడు కదా అంటే, ఆ ఆ బాబా ఎలా ఉందా బాబుకి, ఏమైంది అని చెప్పని అడుగుతుంది. కొంచెం ఉంటే కన్ను పోయేది, తనకి కంటికి దెబ్బ తగిలింది అని చెప్పని అంటాడు. అవునా, ఇప్పుడు పర్వాలేదన్నారా, ఏం కాదన్నారా అని టెన్షన్ పడుతుంటే, ఏంటి పార్లర్ అమ్మ ఇంత టెన్షన్ పడుతుంది, అసలు ఎప్పుడు చింటూ గురించి చూసినా చాలా టెన్షన్ అయిపోతూ ఉంటుంది ఏంటో అని చెప్పని బాలు అంటాడు. ఆ నువ్వు వెళ్ళి చూసిరా, అక్కడే ఉన్నాడు అని చెప్పనంటే సరే బాలు అని చెప్పి ఇక గబగబా లోపలికి వెళ్ళి సుగుణమ్మతో మాట్లాడుతుంది. సుగుణమ్మ చేతికి డబ్బులు ఇస్తుంది. చాలా బాధపడుతుంది. చింటూ నా కొడుకు అయ్యుండి కూడా నేను అత్త అని పిలిపించుకుంటున్నాను, పోనీ ఆ అత్త అనే పిలుపుకైనా వాడిని దగ్గరగా ఉంచానా అంటే అది కూడా వారికి దూరం చేసేశాను, నా స్వార్థమే చూసుకున్నాను, నా కాపురం గురించి ఆలోచించాను అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది రోహిణి. ఇక సుగుణమ్మ చేతికి డబ్బులు ఇచ్చి, ఈ డబ్బులు నీ దగ్గర ఉంచమ్మా, మళ్ళీ మనోజ్ ఇంతసేపు ఉన్నావేంటని అడుగుతాడు అని చెప్పేసేసి ఇక గబగబా బయలుదేరి ఆ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోబోతూ ఉండగా బాలు మీనా కనబడతారు. ఏంటి అంత టెన్షన్గా ఉన్నావు అనగానే, ఆహా బాబుకి అంత దెబ్బ తగిలింది కదా, అందుకని కొంచెం బాధ అనిపించింది అంతే అని అంటుంది. సరే సరే పార్లరమ్మా, నువ్వు ఎలాగో ఆ కెటిల్స్ పెట్టడానికి వెళ్తానంటున్నావు కదా, ఇదిగో అక్కడ మీ విజిటింగ్ కార్డ్ పక్కనే నా కా కారుకి సంబంధించిన విజిటింగ్ కార్డు కూడా ఇస్తున్నాను, అది కూడా అక్కడ అంటించు, ఎవరైనా గబుక్కును వెళ్ళాలి అంటే నాకు కాల్ చేస్తారు అంటే అలాగే బాలు అని చెప్పి అక్కడ అంటించేసి రోహిణి వెళ్ళిపోతుంది. ఇక నైట్కి వచ్చి ఉంటాను అని చెప్పి ఇక సుగుణమ్మతో చెప్తుంది రోహిణి. రోహిణి వస్తుందని చెప్పి సుగుణమ్మ వెయిట్ చేస్తూ ఉండగా ఇక సాయంత్రం మనోజ్ నాకు ఒక ఫారిన్ క్లయింట్ ఈరోజు నైట్ తనతోటి ఫేషియల్ మసాజ్ ఇంకా పెడిక్యూర్ మానిక్యూర్ అన్నీ చేయాలి అని చెప్పని అన్నారు. అండ్ తనకి కాస్త బాడీ పెయిన్స్గా ఉన్నాయట, బాడీ మసాజ్ కూడా అడిగారు. సో నేను తనకి ఇంటికి వెళ్ళి చేసేసి వస్తాను అని చెప్పని అంటుంది. ఇదేంటి రాత్రుళ్ళేంటి కొత్తగా అంటుంది ప్రభావతి. ఆ అంటే అత్తయ్య అని చెప్పని అంటుంది ఇక రోహిణి. ఇలా రాత్రులు పెట్టుకోకమ్మా, ఇవాళంటే కమిట్మెంట్ ఇచ్చేసావు కాబట్టి వెళ్తున్నావు, అలా చేయటం వల్ల ఎంత వస్తుంది అంటుంది. ఏముంది అత్తయ్య, ఈరోజు రాత్రంతా మొత్తం అన్ని చేస్తే ఫైవ్ థౌజండ్ దాకా వస్తుంది అనగానే, ఆహా సరే మనోజ్ నువ్వు కూడా కూడా వెళ్ళరా అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అమ్మా రోహిణి వెళ్ళొస్తుందిరమ్మా, నాకు చాలా నీరసంగా ఉంది అంటాడు. ఇక దాంతోటి ఎప్పుడు వీడికి నీరసమే అని చెప్పని అంటూ సరే రోహిణి జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పని అంటుంది. ఇక రోహిణి అయితే హాస్పిటల్కి నిదానంగా వెళ్తుంది. ఆ కరెక్ట్గా రోహిణి హాస్పిటల్కి వెళ్ళే టైంకి బాలు ఆ హాస్పిటల్ మీదుగా క్రాస్ చేస్తూ ఒకసారి చింటూగాని చూద్దామని చెప్పని అక్కడ దిగుతాడు. తీరా దిగేసరికి అక్కడ రోహిణి లోపలికి వెళ్తూ కనబడుతుంది. అలా రోహిణి కనిపించేసరికి బాలు అయితే ఇదేంటి పార్లర్ అమ్మ ఇక్కడికి మళ్ళీ వెళ్తోంది అని చెప్పేసేసి ఇక గబగబా వెళ్తాడు. అలా వెళ్ళేసరికి ఇక డైరెక్ట్గా రోహిణి సుగుణమ్మ దగ్గరకు వెళ్తుంది. వెళ్ళి అమ్మా ఎలా ఉంది అని చెప్పని అడిగేసరికి బాగానే ఉన్నాడమ్మా, రాత్రంతా తెగ కలవట్లు పలికాడు అమ్మా అమ్మా అంటూ అనగానే నాకు రాత్రంతా వినిపిస్తూనే ఉందమ్మా, ఏం చేస్తాం చెప్పు, కానీ వాణ్ణి మాత్రం నా దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాను, ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోను అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా సుగుణమ్మ రోహిణిని పట్టుకుని గట్టిగట్టిగా ఏడుస్తుంది. నాకేదన్నా అయిన రోజున నీ బిడ్డ పరిస్థితి ఏంటో నాకేమీ అర్థం కావట్లేదమ్మా, నీ జీవితం గురించి ఆలోచించి పెళ్లి చేసుకుంటానంటే సరే అన్నాను, కానీ చివరాఖరికి వచ్చేసరికి ఇప్పుడు ఆ బిడ్డ జీవితం అయోమయమైపోయింది. ఇటు చూస్తే కంటికి దెబ్బ, ఒక పక్క ఒంటరివాడైపోతాడు. దిక్కు దివాణం లేకుండా ఉన్న మనకి ఇప్పుడు ఆ బిడ్డకి ఒక దారి చేసే పరిస్థితి కూడా లేకుండా పోయింది కదమ్మా అని చెప్పని అనేసరికి నేను అదే బాధపడుతున్నానమ్మా, నేను అదే ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకసలు నాకసలు నిజంగా చెప్పాలంటే ఒక తల్లిగా నేను ఫెయిల్ అయిపోయానని చెప్పి నాకు అర్థమవుతోందమ్మా అంటుంది.
అలా అనకమ్మా, దేవుడు ఏదో ఒక దారి చూపిస్తాడు, ఖచ్చితంగా దేవుడు మనకు అన్యాయం చేయడమ్మా అని చెప్పేసేసి అనేసరికి నేను అదే అనుకుంటున్నానమ్మా అంటుంది ఇక రోహిణి అయితే. ఇదంతా కూడా బాలు వింటాడు. అంటే ఆ బిడ్డకి పార్లరమ్మకి ఏదో సంబంధం ఉంది, నీ బిడ్డ నీ బిడ్డ అని సుగుణమ్మ అంటోంది. అంటే ఖచ్చితంగా ఆ బిడ్డ ఆ అబ్బాయి రోహిణి కొడుకై ఉంటాడు అని చెప్పి బాలు అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి బాలు ఇక సుగుణమ్మకి ఫోన్ చేసి బాబుకి ఎలా ఉంది అని చెప్పి బయట నుంచి అడుగుతాడు. బాగానే ఉంది బాబు అని చెప్పని చెప్పగానే, సరేనండి అయితే నేను కాసేపాగి మీనాను తీసుకుని వస్తాను, మీనా అక్కడుంటుంది, మీరు ఇంటికొచ్చి ఫ్రెష్ అవుదురు గాని అని చెప్పని అంటే, వద్దులే బాబు అంటే పర్వాలేదు రండి అని చెప్పని అంటాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మీనాని మనం హాస్పిటల్కి వెళ్ళి ఉందాము, నువ్వు అక్కడ ఉంటే ఈలోపు ఆవిడొచ్చి ఇక్కడ కాస్త ఫ్రెష్ అవుతారు అని చెప్పని అంటాడు. అలాగేనండి అని చెప్పని అంటుంది మీనా. ఇక బయలుదేరే ముందు మీనాతోటి నీకు విషయం చెప్పాలి అంటే ఏంటో చెప్పండి అంటుంది ఇక మీనా. వెంటనే హాస్పిటల్లో జరిగింది మొత్తం చెప్తాడు. ఒక్కసారిగా అదంతా విని షాక్ అవుతుంది. అంటే రోహిణికి ఇదివరకే కొడుకున్నాడంటారా అనగానే నాకు అదే అనుమానంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ అది నిజమైంది అంటే మా అమ్మ చేతిలో రోహిణికి ఇక చాలా చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. మా అమ్మ అస్సలు ఊరుకోదు అని అనగానే అవును నేను అదే అనుకుంటున్నాను, అత్తయ్య గారు అస్సలు ఊరుకోరు. అసలు ఇప్పుడు రోహిణి పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు అంటూ ఉంటే నువ్వేం కంగారు పడకు, నువ్వు సైలెంట్గా ఏం తెలియనట్టుగా వెళ్ళు, చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పని అంటాడు. ఇక అన్న తర్వాత మీనాన్ని తీసుకెళ్ళి అక్కడ దింపి సుగుణమ్మని ఇంటికి తీసుకొస్తాడు. సుగుణమ్మ ఫ్రెష్ అయిన తర్వాత ఇక కూర్చొని బాధపడుతూ ఉంటే ప్రభావతి వచ్చి, ఎందుకు బాధపడతారు, ఏమీ కాదులేండి, కన్ను పోలేదు ఇంకా నయ్యం కదా అంటుంది. నేను అదే అనుకుంటున్నానమ్మా, సరే బయలుదేరుతాను అనగానే ఈలోపు బాలు వచ్చి వెళదామా అంటాడు. బాబు నువ్వు నా పనంతా మానుకొని నా కోసం అని అనగానే మీకోసం కాదు బాబు కోసం అని చెప్పని అంటాడు. ఇక అన్న తర్వాత సుగుణమ్మని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళేసరికి మీనా చింటూ దగ్గర కూర్చుని ఉంటుంది. ఈలోపు రోహిణి చింటూని చూడటం కోసం అని చెప్పి పార్లర్ దగ్గర నుంచి వస్తుంది. వచ్చేసరికి అక్కడ మీనా ఉండడంతో నువ్వేంటి మీనా ఇక్కడున్నావంటే, నువ్వేంటి రోహిణి రోజు ఇక్కడే ఇక్కడిక్కడే తచ్చట్లాడుతున్నావు, ప్రతిరోజు ఈ హాస్పిటల్కే వస్తున్నావు అని చెప్పని అంటే, లేదు మీనా ఇక్కడ ఒక ఆర్డర్ ఉంది అంటే తీసుకొని వచ్చాను అని చెప్పని అంటుంది. ఓ సరే సరే అయితే ఇంగో వీళ్ళ బామ్మగారిని మన ఇంటికి తీసుకెళ్ళాడు బాలు, ఆవిడ ఫ్రెష్ అవుతారని అంటే మన ఇంటికా ఎందుకు అని చెప్పని అనగానే ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, ఏమీ కాదులే అని చెప్పేసేసి అనేసరికి ఇక ఇంటికి వెళ్ళిపోతుంది చింటూ దగ్గర కూర్చుంటుంది రోహిణి. ఇక మొత్తానికైతే బాలు వచ్చిన తర్వాత మీనాని తీసుకుని వెళ్ళిపోతూ రోహిణిని కూడా తీసుకెళ్ళిపోతాడు. రోహిణి నీకు అదే పార్లర్ అమ్మ, నీకు పార్లర్లో ఏమైనా పనుందా అంటే ఏం లేదు బాలు అంటే ఇంటికి వెళదాం అయితే అని సుగుణమ్మతోటి మీకు డిశ్చార్జ్ రాసిన తర్వాత నాలుగు రోజులు మా ఇంటికి తీసుకెళ్తాను, ఎందుకంటే అక్కడ ఉంటే ఎప్పుడైనా మధ్యలో గబుక్కున హాస్పిటల్లో చూపించాలన్నా చెయ్యాలన్నా ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అని చెప్పని అంటాడు. మీరన్నమాట వాస్తవమే, కానీ మళ్ళీ ఇంట్లో మీకు ఇబ్బంది అంటుంది. అవును బాలు, మనకే రూమ్స్ సరిపోవట్లేదు కదా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి అంటే పర్వాలేదులే ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసేసి అనగానే ఇక సరేనని చెప్పి అంటుంది రోహిణి. రెండు రోజుల్లోనే డిశ్చార్జ్ చేస్తారు. చేసిన తర్వాత ఇక ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇక చింటూని ఇంకా ప్రభ సుగుణమ్మని పైన గదిలో ఉంచుతారు. శృతి రవి ఇద్దరు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. అలా బాగోని పిల్లోణ్ణి మనం ఎలా వదిలేస్తాం అని చెప్పేసేసి శృతి రవిని తీసుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. ఇక ఆ పై గదిలో ఉంటే ఇంకా అర్ధరాత్రి మీద చింటూ వచ్చి అమ్మా అమ్మా నువ్వు మాకు నాకు అత్తవి కాదు కదా అమ్మవి కదా అని చెప్పి చింటూ అన్నట్టుగా కలగంటుంది రోహిణి. అప్పుడే ప్రభావతి బాలు మీనా అందరూ కూడా లైట్ వేసినట్టు, మనోజ్ నువ్వు ఆ బిడ్డకి తల్లివా, వాడు నీ కొడుకా అని చెప్పని అడిగినట్టు ఇదంతా కలగని ఒక్కసారిగా గట్టిగా అరుస్తుంది. ఏమైంది రోహిణి అని చెప్పి మనోజ్ అంటాడు. అనేసరికి ఏం లేదు ఏం లేదేదో పిచ్చి కలొచ్చింది అని చెప్పని అంటుంది. ప్రతిరోజు కూడా గది గురించి గొడవ పడే రోహిణి ఆ రోజు సైలెంట్గా వాళ్ళకి గది ఇచ్చేసి వచ్చి హాల్లో పడుకోవటం కూడా ఒక పక్క మనోజ్కి అనుమానం కలిగిస్తుంది. ఎందుకు రోహిణి ఇంత కన్సర్న్ చూపించింది? మామూలుగా అయితే నా గురించి తప్ప ఎవరి గురించి ఆలోచించిన రోహిణి ఆ పిల్లాడి గురించి ఎందుకంత ఆలోచించింది అని అసలే అనుమానంతో ఉంటాడు. ఇక రోహిణి అలా అరిచేసరికి ఏమైందోనని కంగారు పడతాడు. ఏం లేదులేండి అని చెప్పని అనేసరికి ఇక ఉదయాన్నే లేచిన తర్వాత చింటూ నిదానంగా బయటకు వస్తూ అమ్మా అమ్మా ఎక్కడున్నావు, అత్తా అమ్మా అత్తా అంటూ వస్తూ ఉంటాడు. ఇక మెట్ల మీద పడిపోబోయేసరికి చింటూ అంటూ గబగబా వెళ్ళి పట్టుకుంటుంది రోహిణి. అలా పట్టుకుని జాగ్రత్తగా నడవాలి కదా నాన్న, పడిపోతే ఈ అమ్మ తట్టుకోగలదా చెప్పు అని చెప్పని అంటుంది. హాల్లో అందరూ ఉంటారు. అది మర్చిపోయిన రోహిణి ఇక చింటూతో మాట్లాడుతూనే ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఇప్పటికే చూపు పోవాల్సింది, దేవుడి దయ వల్ల చిన్న దెబ్బతో సరిపోయింది. ఒరేయ్ నువ్వెట్టి పరిస్థితుల్లోనూ ఏదన్నా అయితే నేను తట్టుకోలేనురా అని చెప్పేసేసి అంటూ ఉండేసరికి ఆ మీనా వెంటనే రోహిణి అని చెప్పని అనేసరికి ఆ అది అది అంటూ ఉంటే అప్పుడు ప్రభావతి వచ్చి పక్కనే నుంచుని నిజం చెప్పు రోహిణి, ఆ పిల్లాడి మీద ఒట్టేసి చెప్పు, ఆ పిల్లాడికి నీకు ఏంటి సంబంధం అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేమీ లేదత్తయ్యా అంటే అది అది అంటూ ఉండేసరికి ఒట్టు వేయ్ అని చెప్పి గట్టిగా అరిచేసరికి ఇక మీనా సారీ రోహిణి చింటూ తల మీద చేయి పెట్టి వీడు వీడు నా కొడుకు, వీడిని నేను కన్న తల్లిని, నాకింతకు ముందే పెళ్ళయింది. అతను పెళ్ళైన సంవత్సరం లోపే చనిపోయాడు. ఈ బాబు కడుపులో ఉండగానే అతను చనిపోవటంతో ఈ బాబుని కని పెంచాను. ఆ తర్వాత ఇక్కడికొచ్చి పార్లర్లో జాబ్ చేయటం స్టార్ట్ చేశాను. ఎన్నో ఇబ్బందులు పడ్డాను. ఈలోపు మనోజ్ నాకు తారసపట్టంతో మనోజ్ మంచితనం నాకు నచ్చింది. మనోజ్కి నేను నచ్చాను. అందుకే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. ఇక ఈ విషయం చెప్తే ఖచ్చితంగా ఒప్పుకోరని భయపడి నేను ఈ విషయం చెప్పలేదు అనగానే ఇక ప్రభావతి ఉగ్ర రూపం దాలుస్తుంది. ఎంత ధైర్యమే నీకు, పెళ్ళయ్యి ఒక కొడుకుండి కూడా చెప్పకుండా నా కొడుకుని మోసం చేసి పెళ్లి చేసుకుంటావా అని చెప్పేసేసి గోల గోల చేస్తుంది. సత్యమైతే ప్రభ ఆగు ఒక్క నిమిషం అంటే, ఆగండి మీరు, ఇప్పటి వరకు దీన్ని వెనకేసుకొచ్చి మహారాణిలా చూసుకుంటూ వచ్చాను, ఇంకేంటే నిజాలు చెప్పు, ఆ వచ్చిన ముసల్ది మీ అమ్మే కదా అని చెప్పని అనేసరికి అవునత్తయ్య అంటుంది. మరి మలేషియా మీ నాన్న అని అంటే, నాకు తండ్రి లేడత్తయ్యా, మలేషియాలో ఉన్నారని చెప్పింది అబద్ధం అత్తయ్య అంటుంది. మరి షాప్ పెట్టడానికి పాతిక లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయే అని చెప్పని అనేసరికి, అవి అవి మమ్మీ అది నేను చెప్తానమ్మా అంటూ ఉంటాడు. నువ్వు మాట్లాడకురా, ఇదంతా నీకు తెలుసు అనుకుంటా అంటే, నాకు తెలీదమ్మా, నిజంగా నాకు తెలీదు అని చెప్పని అనేసరికి ఇక వెంటనే తెలియకుండానే ఇంత నడిపిందంటే నీ హస్తం కూడా ఉంటే ఇంకెంత నడుపుతుందో అని చెప్పేసి నడవే బయటికి అని చెప్పని అంటూ ఉంటే, అమ్మా అమ్మా అంటూ ఇక చింటూ కాళ్లకు అడ్డం పడేసరికి చింటూను కూడా ఈడ్చేస్తుంది. అమ్మా ఆగు అని చెప్పి బాలు గట్టిగా అరుస్తాడు. ఆగరా నువ్వు అంటే, ఆగు, ఇక్కడ దాకా చేసుకొచ్చింది నువ్వు, ఇప్పుడేంటి పార్లర్ అమ్మని అంటావు, ఆ పసిపిల్లాన్ని తోసేస్తున్నావు అని అంటూ ఉండగా సుగుణమ్మ వచ్చి, అమ్మా జరిగింది తప్పే, పొరపాటే, క్షమించండి, నా బిడ్డ జీవితాన్ని నాశనం చేయకండి, దయచేసి వదిలేయండమ్మా, వాళ్ళ మా నాన్న వాళ్ళు బతుకుతారు బాబు అల్లుడుగారు అంటే, ఆపండి, అసలు మీ అమ్మాయి చేసిందే మోసమంటే మీరొచ్చి అల్లుడుగారంటారేంటి అని చెప్పని అంటూ ఉండగా, ఇప్పుడు ఏంటి నాన్న వీళ్ళ బాధ, ఈ తల్లి కొడుకుల బాధ ఏంటి నాకు అర్థం కావట్లేదు అంటాడు బాలు. ఇక సత్యం ఏంట్రా బాలు అంటే, ఇప్పుడు పార్లర్ అమ్మ నిజం చెప్పకుండా పెళ్లి చేసుకుంది సరే, వీడు మాత్రం పార్లర్ అమ్మకు నిజం చెప్పాడా? మీనాని పెళ్లి చేసుకోవడానికి పెళ్లి పీటల మించి లేచెళ్ళిపోయి కల్పనకు డబ్బు దబ్బ పెట్టుకొని ఇంటికి తిరిగొచ్చి శుద్ధమైన కొడుకులాగా కూర్చొని చిన్నప్పటి నుంచి తప్పుల మీద తప్పులు చేసుకుంటూ ప్రతి విషయంలోనూ తప్పటి బ్రతుకు బ్రతుకుతూ ఈరోజొచ్చి పార్లరమ్మ చేసిన తప్పు గురించి ఎత్తి చూపుతాడేంటి వీడు అని అనేసరికి ఇక సత్యం వెంటనే, ప్రభావతి అయిపోయిందేదో అయిపోయింది, ఇక అనుకున్నంత మాత్రాన జరిగిపోయిన పెళ్లి రద్దవదు, అయిపోయిన కాలము రా తిరిగి రాదు. ఇక వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు కదా, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, వాళ్ళని అలా వదిలేసేయ్ అని చెప్పని అంటే, దీన్ని నమ్మి నేను అనగానే, అది నాన్న మలేషియా కదా, పెళ్లి చేసుకుంటే బోలెడు కోట్లు వస్తాయి అనుకుంది. కానీ చివరాఖరికి ఆవిడికి పెళ్ళయింది, ఒక బిడ్డున్నాడు, దాంతోపాటు తండ్రి లేడు, మలేషియాలో ఎవరూ లేరు, రూపాయి వచ్చే పరిస్థితి లేదు అని తెలిసి ఇప్పుడు బయటకు గెంటేయాలనుకుంటోంది. మరి పాతిక లక్షల రూపాయలు పెట్టి అక్కడ ఫర్నిచర్ షాప్ పెట్టించింది కదా, మరి ఆ డబ్బెక్కడిది అనే ప్రశ్న ఇప్పుడు ఈవిడికి ఉత్పన్నమైంది. అసలు కొడుక్కిచ్చి పెళ్లి చేసే ముందు వాళ్ళు ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, అతను చెప్తోంది నిజమా అబద్ధమా అని ఎంక్వైరీ చేసుకోవాల్సింది అమ్మే కదా. అమ్మే కదా ఈ సంబంధాన్ని ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళి చేసుకుంటానంది. మరిప్పుడు పార్లరమ్మని తప్పు పడితే ఎలా? తన జీవితం బాగుండాలి అని తను కోరుకుంది. నాకు ఇంకెవ్వరూ దొరకరు, దొరికినామే చాలు, శుభ్రంగా పార్లర్ కూడా పెట్టుకుంటానంటుంది కాబట్టి హ్యాపీగా నన్ను బ్రతికించేస్తుంది, నేను హాయిగా తిని అడ్డంగా పడుకోవచ్చు అని చెప్పి వీడి స్వార్థానికి వీడు ఆలోచించాడు. మలేషియాలో వాళ్ళ నాన్న ఉన్నాడు అంటున్నాడు కాబట్టి అంటుంది కాబట్టి బోలెడన్ని డబ్బులొస్తాయి, నగలొస్తాయి, బంగారం వస్తుంది అని చెప్పి ఈవిడ గారు ఆలోచించింది. ఇలా వీళ్ళు తప్పులు చేసి ఇప్పుడు ఆ పసిపిల్లాన్ని ఇబ్బంది పెడతానంటే ఎలా? పార్లరమ్మా, నువ్వెక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటావు, నీ కొడుకుని కూడా ఇక్కడే ఉంచుతావు. ఏనాన్నా నువ్వు చెప్పావు కదా నీ నువ్వు ఏకపక్ష నిర్ణయం తీసుకోకు అని, నా నిర్ణయం అయితే, నా ఆలోచన అయితే ఇది, నువ్వేమంటావో చెప్తే దాని ప్రకారం నడుచుకోవచ్చు అంటే, నువ్వు చెప్పిన దాంట్లో తప్పేమీ లేదురా. ఆ బిడ్డని తల్లిని వేరు చేయాల్సినంత అవసరం, ఆ కర్మ, ఆ పాపం మనకొద్దు, వాళ్ళిద్దరినీ ఇక్కడే ఉంచండి. ఇక మనోజ్ రోహిణి తిట్టుకొని కొట్టుకొని మాట్లాడుకోకపోని ఏమైనా కానీ విడాకులు మాత్రం చేయటం అవ్వదు, వాళ్ళిద్దరినీ విడదీయటము కుదరదు. ఇదే చెప్తున్నాను ఆ ప్రభా, నువ్వు ఇకపై మీనాని సాధించినట్టుగా రోహిణిని సాధిస్తావని నాకు అర్థమైపోయింది. కానీ అలా సాధిస్తే ఊరుకోను, ఎందుకంటే తనే ఇప్పటికి జీవితంలో చాలా కోల్పోయింది, నష్టపోయింది అని చెప్పని అంటే, అవునత్తయ్య, నేనంటే చిన్నప్పటి నుంచి ఇబ్బందుల్లోనే పుట్టి పెరిగాను కాబట్టి పడుతూ వచ్చాను. రోహిణి కూడా వాటిట్లోనే పుట్టి పెరిగింది. కానీ ఇప్పటి వరకు మీ ప్రేమని మాత్రమే చూసింది. ఇక మీ కోపాన్ని చూడటం తను తట్టుకోలేదు. కాబట్టి మీరు కూడా కాస్త ఆలోచించండి అని చెప్పని అంటూ ఉంటే ప్రభావతి ఏం మాట్లాడలేక సైలెంట్గా నుంచుంటుంది. ఎరా గుడి ముందు అడుక్కునేవాడా, నువ్వన్ని చేసినా కూడా నిన్ను వెనకేసుకొచ్చి నిన్ను నెత్తిన పెట్టుకుందిరా. అలాంటి పెళ్ళాం అదే నువ్వు ప్రేమించిన నీ డబ్బెత్తుకు పారిపోయినా కల్పన కూడా ఇవన్నీ చేయదు. కాబట్టి సైలెంట్గా ఉండు, నోరు మూసుకుని వదినతో కాపురం చేసుకో అని అనేసరికి బాలు అంటూ రోహిణి వచ్చి బాలు చేతులు పట్టుకుని ఏడవటం మొదలెడుతుంది. మీనా చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది.
ఏంటి రోహిణి ఇది? నువ్వు నాకు అక్కలాంటి దానివి, మనందరం ఒకే ఇంట్లో ఉంటున్నాం, నువ్వు నా తోటి కోడలివి అని మాట్లాడుతూ ఉండగా గుమ్మంలో నుంచి ఇదంతా విని శృతి అయితే క్లాప్స్ కొడుతుంది. సూపర్బ్ మీనా, నిజంగా నీలాంటి కోడలు ఉండాలి. తను నిన్ను ఎంత బాధ పెట్టిందో, ఎన్ని ఇబ్బందులు పెట్టిందో, ఎంతలా నిన్ను తిట్టడానికి అత్తయ్యని రెచ్చగొట్టిందో అన్నీ నీకు తెలిసినా కూడా తనకు అవసరమైన సందర్భంలో నువ్వు తనకు అండగా నిలబడ్డావు. ఖచ్చితంగా నీలానే ఉండాలి కోడలంటే. రోహిణి, you don't feel, ఎందుకంటే జీవితంలో ఇలాంటివన్నీ సహజం, ఇప్పుడున్న సమాజంలో ఇంకా సహజం. నేను డబ్బింగ్ చెప్పే సీరియల్లో కూడా ఇలాగే జరుగుతుంది. సో నేను చెప్తున్నాను విను, హ్యాపీగా ఉండు, జరిగిందంతా మర్చిపో. ఇకపై మీనాని సాధించే కార్యక్రమంలో నువ్వు మాత్రం తోడవ్వకు అని అనగానే, లేదు లేదు, నేను చాలా తప్పు చేశాను మీనా, బాలు ఇద్దరు నన్ను క్షమించండి అని చెప్పని అంటూ ఉంటే ప్రభావతి మాత్రం ఏ విషయంలోనూ కూడా నా మాట ఇంట్లో చెల్లదు, చిచి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక చింటూను కూడా అక్కడే ఉంచమనేసరికి సుగుణమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, మీరెక్కడికి వెళ్తారు, ఒక్కళ్లే వెళ్ళి ఆ ఊళ్ళో ఏం ఇబ్బంది పడతారు అని అంటూ ఉంటే, పోనీ నేను విద్య దగ్గర ఉంటానమ్మా అంటుంది. ఏం అవసరం లేదు, ఉన్నంతలోనే ఉందాం, పర్వాలేదు, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి బాలు అంటే, ఇక్కడ గదులు సరిపోవట్లేదు కదా బాలు అని చెప్పని అంటుంది ఇక శృతి అయితే. అనేసరికి సరే దాని గురించి ఆలోచిద్దాంలే, ఒక నాలుగు రోజులు ఉండండి, ముందు హాస్పిటల్ దాంతా అయిపోయిన తర్వాత అప్పుడు మీరున్నంతకాలం వాడిని మీ దగ్గర ఉంచండి, మీ తర్వాత ఏం చేయాలనేది మేము ఆలోచిస్తామంటాడు బాలు. అది కూడా మా నాన్న ఇష్టంతోటే. నాన్న ఇది నా అభిప్రాయం, మరి ఫైనల్ డెసిషన్ మీదే అంటే, చాలేరా నువ్వెప్పుడూ కరెక్ట్గానే మాట్లాడతావు, కానీ కొన్ని కొన్ని విషయాలే దురుసుగా నిర్ణయాలు తీసుకుంటావు అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని ఇప్పుడే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.